RRR hit అయినప్పుడు కాదు కానీ దేవరా ఆడినప్పుడే జూనియర్ NTR అసలు స్టామినా ఏంటో అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు ఫస్ట్ వీకెండ్ ఎలాంటి టాక్ వచ్చిందో చెప్పనక్కర్లేదు. అయినా కూడా తన మాస్ ఇమేజ్తో నిలబెట్టడం కాదు, బ్లాక్ బస్టర్ కొట్టి చూపించారు తారక్. పైగా రాజమౌళి తర్వాత సినిమా సెంటిమెంట్ను బ్రేక్ చేశారు. దేవరా అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది సముద్రమే. అందులో సీ బ్యాక్ డ్రాప్ అంతగా వాడుకున్నారు కొరటాల శివ. ప్రస్తుతం వార్ 2 సినిమాతో బిజీగా ఉన్నారు తారక్. హృతిక్ రోషన్తో కలిసి ఇందులో నటిస్తున్నారు NTR. వార్ 2లోనూ సముద్రంలో కొన్ని యాక్షన్ సీక్వెన్స్లుంటాయని తెలుస్తోంది. వార్ 2 తర్వాత ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ లో జాయిన్ కానున్నారు జూనియర్ NTR. ఈ చిత్ర షూటింగ్ ఇప్పటికే మొదలైంది. ఈ సినిమా గురించి తాజాగా అదిరిపోయే అప్డేట్స్ ఇచ్చారు Mythri Ravishankar. Dragon range international అంటూ ఫ్యాన్స్ ను ఊరించారాయన. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా డ్రాగన్ తెరకెక్కుతుందన్నారు రవి. 1960s నేపథ్యంలో గోల్డెన్ ట్రయాంగిల్ గా పిలువబడే సముద్ర తీర ప్రాంతంలో జరిగే డ్రగ్ మాఫియా బేస్డ్ గా డ్రాగన్ తెరకెక్కుతుందని తెలుస్తోంది. ఈ లెక్కన ఇందులోనూ సముద్రమే స్పెషల్ అట్రాక్షన్. దేవర తర్వాత తారక్ ఎంచుకుంటున్న కథల్లో తెలియకుండానే సముద్రం వచ్చేస్తుంది. సెంటిమెంట్ కూడా రిపీట్ అయితే సినిమా సెన్సేషన్ అవుతుందేమో.